ప్రధానంగా దేశ భారత భారతదేశంలోనూ తెలుగు రెండు తెలుగు రాష్ట్రాలలో ప్రస్తుతం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ కార్యక్రమాలపై ప్రత్యేకమైనటువంటి దృష్టిని యావత్ భారతదేశం చూస్తున్నటువంటి తరుణంలో గౌరవనీయులు గేమ్ చేంజర్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఏర్పాటులో ప్రత్యేక భూమికను ఏర్పాటు చేసినటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ అధినేత, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ డిప్యూటీ సీఎం గారైనటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నిన్న జరిగినటువంటి డిప్యూటీ సీఎం హోదాలో నిన్న జరిగినటువంటి కార్యక్రమంలో దివ్యాంగుల పక్షంగా కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఆ యొక్క సమస్యలు తెలియజేసుకుంటూ ఆ యొక్క కార్యక్రమంలో మందకృష్ణ మాదిగ గారు చేసినటువంటి కృషిని గుర్తించి ఆ యొక్క ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసినటువంటి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.